వరంగల్ మామునూరుకు ఎయిర్పోర్ట్ రావడం ఎంతో సంతోషంగా ఉందని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా అదే ఎయిర్పోర్ట్ స్థలంలో చిన్నప్పుడు ఆటలు ఆడుకునేవాణ్ణి అని ఆయన ఆనందంతో పొంగిపోయారు. దీంతో వరంగల్ రూపురేఖలు మారుతాయని, అంతేకాకుండా ఎంతమంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయని ఆయన భావించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ టైంలో అదే ప్రాంగణంలో మీటింగ్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని చెప్పి ఆయన మాట నిలబెట్టుకున్నారని, అంతేకాకుండా పార్లమెంట్ ఎలక్షన్ టైంలో కూడా అదే స్థలంలో మీటింగ్ ఏర్పాటు చేసి ఎయిర్పోర్ట్ సాధించి తీరుతామని చెప్పిన మాట ప్రకారం హామీ నెరవేర్చుకున్నారని ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు పనికట్టుకుని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆయన అన్నారు. నా హయాంలో ఎయిర్పోర్టు రావడం సంతోషంగా ఉందని వర్ధన్నపేట ఎమ్మెల్యే అన్నారు.